గోదావరిఖని ఐరిస్ బ్లూ స్కూల్లో సోమవారం ఉదయం జాతీయ వైద్యుల దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందడి వాతావరణం మధ్య జరిగిన ఈ వేడుకలకు ఆద్విక hospital children specialist doctor Samatha Reddy ముఖ్య అతిథిగా హాజరై చిన్నారులతో కలిసి కేక్ కట్ చేశారు, స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం స్కూల్ యాజమాన్యం ఆధ్వర్యంలో డాక్టర్ సమతారెడ్డిని సన్మానించారు. ఈ సందర్భంగా డాక్టర్ సమతారెడ్డి మాట్లాడుతూ మన జీవితాల్లో వైద్యులు పోషించే పాత్ర ముఖ్యమైందని అన్నారు. పవిత్రమైనటువంటి వైద్య వృత్తిని గౌరవించుకునేలా ప్రతి సంవత్సరం జూలై ఒకటిన జాతీయ వైద్యుల దినోత్సవాన్ని జరుపుతున్నట్లు తెలియజేశారు. ఈ రోజున జన్మించి మరణించిన పశ్చిమ బెంగాల్ రెండవ ముఖ్యమంత్రి, ప్రముఖ వైద్యుడు డాక్టర్ బిధాన్ చంద్రాయ్ స్మారకార్థం వైద్యుల దినోత్సవాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా మారిందని వివరించారు. డాక్టర్ కావాలని చిన్ననాటి నుండి తాను కన్న కల నెరవేరడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
This is Doctor Samatha Adish, uh, Advik Children's Hospital, pediatrician at Advik Children's Hospital, Godavarikhani. Uh, ఈరోజు ఐరిస్ బ్లూ స్కూల్లో డాక్టర్స్ డే సెలబ్రేషన్స్ జరగడం జ- జరిగింది. ఇందులో పాల్గొన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Especially thank you Chandana ma'am and Arvind sir, నన్ను ఇన్వైట్ చేసినందుకు చీఫ్ గెస్ట్గా. National Doctors Day is all about celebrating Doctors Day on July first every year. ఇది డాక్టర్ బిధాన్ చంద్ర రాయ్ గారి బర్త్ అండ్ డెత్ యానివర్సరీని మార్క్ చేస్తూ సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. He is a renowned physician, philanthropist and also education educationist. Theme for two thousand twenty four National Doctors Day is caring hand healing hands and caring hearts. This signifies the importance of emotional empathy uh, towards patients in the field of medicine, not just expertise in the medical field.
ఈ కార్యక్రమంలో school principal Chandana, director Arvind, school staff, పోషకులు, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.